ఓకే ఫ్రెండ్స్, మేము మొత్తానికైతే ఈరోజు మా పనులన్నీ చేసుకొని ఇక్కడికైతే వచ్చేసాం, గుడి దగ్గరకు వచ్చేసాం. సో సుబ్బు గుడి దగ్గర ఏదో ఏంటి
చేపలు చూడు.
ఇప్పుడు కూర్చోాలా, ఇప్పుడు కూర్చుంటే ఆడ వచ్చే అన్ని కొరికెట్టి వీడియో తీసుకోవచ్చు బాగా.
ఇప్పుడా తిన్నాక
తిన్నాక అంతా గలీజ్ అయిపోతలే, మురుకులు తెచ్చాయి. అవి చూడు చేప చేప అంటుంది. ఇంకొంచెం కిందికి పెట్టుకోవాలా.
నీళ్ళు
వద్దులే, నువ్వు వంట చేయాలి కానీ ఎప్పుడు దిగాక కానీ ఇది తీసుకో, అందుకో రే తీసుకుని
దామో
కింద పడతాము.
నిలబడాలి పిన్న, కొరకాలంటే కిందికి అంత పైకి రావు.
జాగ్రత్త జారేవు. ఏయ్ పుట్టడా, నీకు నీళ్ళంటే భయం లేకుండా ఉంది. మేకడుతుంది మ్యాని.
దామో జారిన కొనుక్కో.
ఆడికి బా, మళ్ళీ కింద పెడతావు. పర్లే, పైకి రాయ్యా.
అయ్యే నీళ్ళు తొనుకు రాకుండా
మోయ్ పైకి రా.
ఇవన్నీ చేప సెంటరా?
అవు మునుగొచ్చురా ఇప్పుడే, నీకు నడులోతు నిధులు సాలవా.
బయట రాసమా. పెద్ద చేప ఉంది.
షాక్ పీస్, షాక్ పీస్ అంటారు మా ఊర్లో ఫ్రెండ్స్ దాన్ని. మీ ఊర్లో ఉంటారు మా తెలియదు, మా ఊర్లో అయితే షాక్ పీస్ అంటారు.
వాళ్ళ ఊర్లో పంగాస్ అంటారు.
షాక్ పీస్ పెద్దది, ఎంతైనా ఒక 3 కిలోలు ఉండారా?
అంత ఉండదులే.
అదే మొత్తం కండనే సామి. అవరా
దాన్ని ఎందుకు తినరు?
ఒళ్ళు నొప్పులు.
ఒళ్ళు నొప్పులు వాయు నొప్పులు అన్నీ వచ్చాయని మా జాచడు.
ఇక్కడ అక్కగా నిధులు ఉంటారంట.
ఇక్కడ పిన్ను
ఏందట్రా
అక్క కానికలు అంట. ఏంటి పిన్ని?
దేవతలు ఉంటారు ఇక్కడ. రెండు హనుమంతుడు. ఇక్కడ అలా ఎండిపోయినా కూడా నీళ్ళు ఎండిపోవంట. అక్కడ పైన నిండబోడు పైన, అక్కడ పైన అయిపోయింది.
చేప
అలా ఎండిపోయినా కూడా ఆడ మాత్రం అసలు ఎండిపోయిన నీళ్ళు.
ఫస్ట్ ఈడ ఎండిపోలే, ఈ కాలం ఎండిపోదు కానీ
ఆడ నీళ్ళు యాంచిస్తున్నాను కదా.
ఏడ వచ్చినాయి ఉండు.
రామట్రా కింద పడతావు.
ఊటలోంచి వస్తా ఉంటాయి.
తోయ్ తీ కాదు బా చిన్న బిల్డప్ చేస్తుందే.
కింద పడుతుందిరా. ఇటారదాము.
మేము లంక ఇప్పు నువ్వు దాన్ని.
అమ్మా ఏంది మా చిన్న చేపనా పెద్ద చేపనా? ఊతి చేపమా? ఏందిమా నీయా? మీ అమ్మ తాకిందా? మీ అవ్వ తాకిందా? ఏందా? ఏంది పోయింది? ఏ దామోదా చేప చేప. ఏయ్ వాడు దిగినాడా? వాడు దిగినాడా? వాడు దిగినాడా నన్నులోకి? ఆహా ఓమా
అంత బంగది చేయ స్వామి
ఓమా
అవతారంగా ఉంది అది.
ఇట్రా మాసు, ఇట్రా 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 ఇస్తావు.
కొన్ని నీళ్ళు వేద్దాం
ఏ వరా దగ్గర తిప్పుతావట. ఇట్రా మాసుమా ఇయ్యావు తంతావు వారి బే తూ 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 తూ.
అంజోలు అగ్గి పెట్టుకుంటుంది.
ఎవరు జోలో బంధువులు పెట్టుకుంటా.
చెప్పాలా? Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్ అనమాట. సో ఇది వచ్చేసి ఏంటంటే మేము గుడి దగ్గరకు వచ్చాము. సో ఏంటంటే అడవిలో ఉందన్నమాట. అడవిలో బాగా మధ్యలో గుడి, చుట్టూ అడవి, దగ్గరలోనే ఉంది అడవి, చాలా దూరం ఏమి లేదు. సో అక్కడ పిల్లలు మా ఆయన అయితే కోనేరులో ఆడుకుంటున్నారు. నేనైతే ఏం చక్కగా వాళ్ళ కోసం సమోసాలు అయితే చేస్తున్నా. కొంచెం ఆపు. ఇప్పుడు చూసినా నాన్ వెజ్ నాన్ వెజ్ అని నాకు కూడా కొంచెం బోర్ కొట్టేసింది నాన్ వెజ్ ఎందుకని. అప్పుడప్పుడు ఇట్లాంటివి మంచి మంచి ఐటమ్స్ కూడా చేసుకొని తినాలి మనిషి అయిన వాళ్ళు అయితే కనుక. సో ఇక్కడ వచ్చేసి నేను సమోసాలు ఉర్లగడ్డ తాలింపు చేసి ఇంటి దగ్గరే చేసుకొని వచ్చాను అనమాట. తర్వాత వచ్చేసి మళ్ళీ బజ్జీలు, ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి మాకు బజ్జీలు వేయి అన్నారు. నేనైతే సమోసాలు అయితే నావి, ఎగ్ బజ్జీలు వాళ్ళవి. సో ఎగ్ బజ్జీలు అయితే హోటళ్ళు అవి ఇవే కోస్తారు, మనమేం గుళ్ళు ఏం చేయడం లేదులే.
చెప్పు.
సో ఏంటంటే ఇప్పుడే మా బాబు ఫోన్ చేసినాడు. అంటే యాక్చువల్గా అయితే బట్టలు ఎక్కువ పడినాయి, ఎందుకంటే 1 వీక్ నుండి నేను చేలోనే ఉంటున్నాను కదా, బట్టలు కూడా కొంచెం కష్టమైంది. మా వాషింగ్ మిషన్ కొంచెం రిపేర్ వచ్చింది, దాన్ని తయారు చేయించేంత వరకు ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు మా ఆయన వెళ్ళి మా బావ వాళ్ళ వాషింగ్ మిషన్లో వేసుకొని వస్తాడు అనమాట. చేసేది నీకు ఎందుకు అంత యాసిడికి వచ్చింది?
నువ్వు అంత లేట్ అంటే కాదు నా.
ఒక దాంట్లోనే అయితే 4-5 సమోసాలు.
ఫస్ట్ ఇట్లా చేసుకోవాలి. ఇంతవరకు అయితే ఎప్పుడు ఇట్లాంటి వీడియోస్ అయితే మీకు చూపించలేదులే, ఇప్పుడు చూపిస్తా. ఇప్పటి నుంచి ఎప్పుడో ఒకసారి ఇట్లాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి, చూసి మంచిగా ఒక లైక్ వేసుకోండి. కుదరొచ్చినాయి, మంచిగా లైక్ వేయండి. సో ఏంటంటే మేము ఏంటి ఎప్పుడు మీకు తిండుకోవాలనుకోవచ్చు, ఇట్లా ప్రకృతిలో వచ్చినప్పుడు మంచిగా చేసుకొని ప్రశాంతంగా కూర్చొని
అమ్మగారు పంప అంతా
అమ్మి అమ్మగడ పంపంటే తంతా అంటుంది.
అమ్మగారు పంపమ్మా, అమ్మగారు పంప, లే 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 లే, అమ్మగారు పంప, లే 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 లే, అమ్మగారు పంప, లే లే లే.
సో అయిపోయింది ఇది.
రా దో గోధుమండి దో ఈ పిన్ని.
అమ్మ ఏం దొరికింది?
వీడు తెచ్చాడు
ఏం దొరికింది?
రారా, నువ్వు డైలాగ్ మార్చు.
పో, అంతలోపు నేను చేసి పెడతాను.
బాబు గమ్ము కూర్చో, చేపలు వచ్చాయి, చేపలు వచ్చాయి.
ఏం చేస్తున్నావు భవిద్దలతో? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా?
పట్టుకోబోయ్ చూద్దాం ఒక చేప నన్ను చేత్తో.
ఆడ దొరుకుతాయి అవి చేపలు రవి. అవి అక్వేరియంలో లేవు, పెద్ద కోరేట్లు ఉన్నాయి చేపలల్లా. ఎందుకు ఎట్లా వస్తున్నాయో. పండే ఒక సెకండ్ చేసుకోతాయి చూడు. చూడు ఏం లేవు కదా ఇక్కడ, చూడు ఇక్కడ ఒక చేప లేదు కదా, అది పండే కొద్దిసేపు చూడు. ఇగో సెకండ్ నువ్వు పడతావు, గమ్ము కూర్చో కూర్చో సారా. నేర్చున్నా చేపలకి చూసినావా ఎంత ఫాస్ట్గా ఉన్నాయో అవి.
ఛత్రపతుల మూవీలో ఉన్న ఎదుర్కో మొత్తం చూడు.
గుంపు గుంపు వచ్చినాయి సాయిగా.
కత్తి అవసరం లే, షాకు చాలు. నెక్స్ట్ సండే అడవిలోకి పోవాలబ్బా, అడవిలో దేవుని కాడ పోవాలి.
ఆడికి ఎన్ని సమోసాలు ఎన్ని పిన్ని?
ఎన్ని కావాలి నీకు? ఒకటి సరిపోదు?
ఒక్కటి తిని అట్టుండాలి పిన్ని.
ఎట్లా ఒకటి ఉండాలి ఇద్దరు. నువ్వే మడిచేది ఇప్పుడు.
హా, నాకు రావు.
ఏదేమైనట్టు అడవిలోకి వచ్చి వంటలు చేసుకునేంత కిక్కే వేరు.
అదొకటే.
ఒకటే అది. ఇది రెండు. నీకేం సమోసాలు కావాలి?
అది సమోసా అంటారు. అదే సర్దుకో విని.
సమోసా అనుకుంటున్నావు నువ్వు?
అది సమోసా అంటారు.
చూడు, అంటే నేను ఏమన్నా షేప్ తప్పు మరుస్తున్నానేమో.
ఫేక్ అది.
గమ్ము దానికి. ఎట్లా కొట్ల సమస్య సైజ్ చేస్తున్నా కానీ. దీనిలో కుర్మ పెట్టుకొని ఇంకా అట్లా మడితేస్తారు.
ఇంకా సమోసా తినేటే నేను.
చూద్దాం. ఏదైనా పొరపాటు చేసింటే కామెంట్ సెక్షన్లో చెప్పండి అప్ప. నాకైతే వచ్చిన కాడికి అయితే చేస్తున్నా. కొంచెం పెద్దగా తెరిచింటే బాగుంటలే.
ఏమో పెట్టి నేను వస్తుంది కానీ.
సరిపోలేదు.
సంపుతురావే. ఆహా. దా దా, సౌండ్ తగ్గిదాము. సంపుతురావే, మీ అమ్మాయి కర్జికాయలు కాసి ఇచ్చేట్టుందే. ఓ అమ్మ, ఏంది మా వాడి చేస్తున్నాడు అంట మీ అన్న? ఏమి చేస్తున్నావురా?
బజ్జీలు.
బజ్జీలు? ఏం బజ్జీ చేస్తున్నావు సార్? పైకి చూపాను.
ఏం బజ్జీ చేయాలి బాబాయ్ నీకు?
గుండు బజ్జీలు.
సరిపోయింది సరిపోయింది.
రోజు ఆటో పోతుంది.
అంత తీసి.
అసుబా.
అంత తీసి.
ఏం చేస్తున్నారా? అయిపోయిందే బజ్జీలు? ఇంకా ఉన్నాయా?
ఒకటి ఉంది.
ఇంకొకటి ఉందే.
చేయి పెట్టవరా స్వామి దాంట్లో నూనెలో.
పిన్నే.
అయినా నువ్వే కూడా వాసే తెప్పించావే.
వాడు నేను చేస్తలే పిన్ని, నీకు ఎందుకంత కష్టమని అంటే. నువ్వు ఎట్లా అనవు కదా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదొక ఆకారంలో ఉంది.
నీ బిడ్డ చూడు, ఆ అంటుంది.
ఇదొక ఆకారంలో ఉంది.
అయిపోయింది.
చేద్దాం.
ఇది కొంచెం బెటర్గా వచ్చింది, ఏందో వెరైటీగా వచ్చిందే.
అంటే ఎట్ వచ్చింది.
సో ఏంటంటే ఇక్కడ బజ్జీలు బోండాలు అయినాయి ఆల్రెడీ, సగానికి సగం అయిపోయినాయి. తింటున్నారు, ఆడుకుంటున్నారు, సినిమాలు చూస్తున్నారు.
ఏం లేదు తుడిచినలే. అసుమా నాకు నాకు నాకు
అలా అన్న చేసుకొస్తున్నారు సార్.
ఇదేం చచ్చిపోయింది మిగిలిన పిండి?
వాడు ఏందో చేస్తున్నాడంట.
కుక్కలు కానీ.
ఏందో త్వర చేసుకున్నా.
ఇది నేను చేయాలి పిండిగా.
అదే కుక్క నాకు కూతురు నచ్చింది.
తిప్పు.
కారాలంటే వేసుకుంటున్నారంట ఫ్రెండ్స్. తిన్నికి కొట్టినారు ఈడ తల్లి కొడుకు. సో అందుకోసం
అంగ నువ్వు తినలే బాబాయ్ మా మధ్యలో. బేలనా?
బెయ్యరా మళ్ళీ మళ్ళీ ఏం చేస్తావు కానీ బెయ్యి. అంతా మీ ఫ్యామిలీ అంతా ఎక్కడ ఉన్నట్టుంది.
మా ఫ్యామిలీ అది.
అదే కూట్టినావు మే.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ సమోసాలు అయితే అయినాయి. తర్వాత వచ్చేసి మా పవను కోడిగుడ్డు బజ్జీలు వచ్చి గుడ్డు సపరేట్ అవుతుంది, శనగపిండి సపరేట్ అయింది.
కష్టపడతాడని వేసుకుని నీకు.
మంచి పని చేసినాం.
రాగి లడ్డు గట్టి పిండి చాలా చెప్పు ఉండకూడదు నూనెలో.
గుడ్డుకు శనగపిండి అదిరా.
ఎట్టున్నాయరా సమోసాలు గుడ్లు అన్నీ
బాగానే ఉంది.
బాగానే ఉన్నాయా? కోతులు కొట్లాట ఎక్కువైపోయింది. ఓ తిను, పెట్టుపో కోతికి పెట్టుపో.
బెయ్యా
సో మా సమోసాలు అయితే బాగున్నాయి. 3 రకాల సమోసాలు చేసింది. ఒకటి ఇలా సమోసా, ఒకటి ఇలాంటి సమోసా, ఒకటి ఆ సమోసా అనమాట.
అవి సమోసాలే.
సో మిగిలిన మా సమోసాలు.